Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక 2 కొత్త పథకాలకు ఆమోదం అయితే తెలిపింది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ఇచ్చినటువంటి మాట ప్రకారం 6 గ్యారంటీ పథకాల్లో అనేక పథకాలను అయితే అమలు చేయడం జరిగింది. మరి దాని ప్రకారమే ప్రతి పథకానికి కూడా రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుని అర్హులను ఎంపిక చేసి మనకు రైతులకు కానీ మహిళలకు కానీ ఇలా అన్ని వర్గాల వారికి కూడా సరైనటువంటి పథకాలను అమలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మరొక 2 పథకాలను ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఒకటి పాత పథకం, మరొకటి కొత్త పథకం. మరి ఈ 2 పథకాలు అమలు కావాలన్నా కూడా మీకు రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే అమలు చేసింది. ముఖ్యంగా ఇందులో కొన్ని మెయిన్ పథకాలు కనుక చూసుకుంటే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. మహిళలందరికీ కూడా జీరో కరెంటు బిల్ ఇస్తున్నారు. మహిళలందరికీ కూడా 500 రూపాయల సబ్సిడీ సిలిండర్ ఇస్తున్నారు. 500 రూపాయల రాయితీ అందిస్తూ ఉన్నారు. ఇక మహిళల కోసం మనకు ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లు అనేటివి పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా వానాకాలం రైతు భరోసా కింద 9 రోజుల్లో దాదాపు 1,46,00,000 ఎకరాలకు డబ్బులు అయితే వేయడం జరిగింది. 9,000 కోట్ల రూపాయలను ఒకేసారి రైతులకైతే వేయడం జరిగింది. ఇట్లా అనేక పథకాలను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తూ ఉంది. మరి ఇప్పుడు తాజాగా ఇదే విధంగా మరొక 2 పథకాల పైసలు వేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ జూలై చివరి నాటికల్లా, అంటే ఇప్పుడు ఒక పథకం ఆల్రెడీ ఈ రోజు నుంచి కూడా డబ్బులు పడతాయి. మరొక పథకాన్ని జూలై చివరి నాటికల్లా కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. మరి ఈరోజు 11 గంటల నుంచి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ పథకానికి సంబంధించి డబ్బులు వేయబోతోంది మన తెలంగాణ ప్రభుత్వం? ఇప్పటికే కొన్ని పథకాలు విడుదల చేశారు. ఈ పథకాల ద్వారా కూడా కొంతమంది లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇట్లా అనేక విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తూ ఉందన్నమాట. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను మీకు తెలియజేయడం జరుగుతుంది. మరి రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోలో మీకు ఒక QR code ఇచ్చాను నేను, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. చాలామంది ఆ QR కోడ్ను స్కాన్ చేసి ఒక 10 రూపాయలు సహాయం చేయడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. దయచేసి ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఎంతో డబ్బులు అనేది మనకు ఖర్చు అయిపోతూ ఉంటాయి. దయచేసి ఎంతోమందికి హెల్ప్ కూడా చేస్తూ ఉంటారు. దయచేసి మాలాంటి వారికి కూడా ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేయండి. ఎంతో డబ్బులు వేస్ట్గా అయిపోతాయి. ఒక ఛాయ్ తాగాలంటే 10 రూపాయలు అయిపోతాయి. మరి మాలాంటి వారికి ఆ 10 రూపాయలు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీరు ఎంతైనా సహాయం చేయొచ్చు. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేసి సహాయాన్ని మొదలు పెట్టండి. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని వేగంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీ దోస్తులందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల గురించి తెలుసుకుంటారు, అవగాహన వస్తుంది. ఎట్లా ఈ పథకాలు అమలు అవుతాయి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు అని చెప్పేసి అవగాహన వస్తుంది. అవగాహన వచ్చిన తర్వాత మీరు వెంట వెంటనే కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరిన్ని అప్డేట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం మనం ముందుగా చెప్పినట్లు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి 6 గ్యారంటీ పథకాల్లో అనేక పథకాలను అమలు చేయడమే కాకుండా మరికొన్ని పథకాలను అదనంగా కూడా మనకు అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే అదనంగా అంటే మహిళలకు మనం ముందుగా చెప్పినట్లు ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చారు, జీరో కరెంటు బిల్ ఇస్తూ ఉన్నారు, అంటే 200 యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇస్తున్నారు, మరి 500 రూపాయల సిలిండర్ ఇస్తూ ఉన్నారు. మనకు ఇలా ఇందిరమ్మ ఇల్లు కానీ ఇట్లా అనేక పథకాలండి. ఒక పథకం కాదు, 2 పథకాలు కాదు, ఇలా కొన్ని పథకాలను ఇప్పటికే అమలు చేసి రాష్ట్రం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి మహిళలు బాగుంటేనే కుటుంబాలు బాగుంటాయి, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశమే బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి గారు మహిళా సాధికారత కోసం, మహిళా సంక్షేమం కోసమైనా ముందుకు వెళ్తూ ఉన్నారన్నమాట. మరి ఇట్లా వెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎవరైతే భూమి లేకుండా, ఎవరైతే కూలి పనులకు వెళ్తూ ఉంటారో, ఎవరైతే మనకు ఎటువంటి ఆధారం లేకుండా ఉంటారో, ఎవరైతే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని కౌలు చేసుకుని ఉంటారో అటువంటి వారందరి బాధను ఆయన గుర్తించి ఎన్నికల మేనిఫెస్టోలో వారికి ఒక పథకాన్ని అమలు చేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకుని ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే పథకాన్ని అయితే ఆయన ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా జనవరిలో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించారు. మరి ఇందిరమ్మ ఆత్మీయ భరోసాను జనవరిలో ప్రారంభిస్తే నిధుల కొరత వల్ల కేవలం 80,000 మందికి మాత్రమే 6,000 రూపాయల చొప్పున జమ చేసి నిలిపేశారు. అప్పటికే ఆగిపోయింది ఆ పథకం. పైసలు లేని కారణంగా కేవలం 5 లక్షలకు పైగా అర్హులను గుర్తిస్తే ప్రభుత్వం మనకు కేవలం 80,000 మందికి మాత్రమే వేసి ఆపివేయడం జరిగింది. ఇప్పుడు దాదాపు 4,24,000 మంది వరకు కూడా మిగిలినటువంటి వారికి 261 కోట్ల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం జమ చేస్తుంది. మరి ఈ రోజు నుంచి కూడా పైసలు పడుతున్నాయి. మరి కొద్దిసేపటి క్రితమే ఈ పైసల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది 10 గంటల పైన. ఖచ్చితంగా ఎవరైతే భూమి లేకుండా ఉపాధి హామీ పథకంలో 20 రోజులు పనిచేసినటువంటి కుటుంబం ఉందో ఆ కుటుంబంలో ఒక్క మహిళకు మనకు యొక్క ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా 6,000 రూపాయలను వారి ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేయబోతోంది. పెండింగ్ డబ్బులు ఆల్రెడీ ఈ పథకం జనవరిలో ప్రారంభమైంది. ప్రారంభమైనా కూడా ఒక 80,000 మందికి మాత్రమే డబ్బులు ఇచ్చి తర్వాత ఆపివేశారు. నిధుల కొరత వల్ల పైసలు అయితే ఆగిపోయాయి. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఇక్కడ ఈ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా 6,000 రూపాయలు అయితే మీ యొక్క ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. ఒకసారి ఈ యొక్క పథకానికి గతంలో ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ మహిళలంతా కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకోండి. మీకు ఈరోజు 10 గంటల నుంచి కూడా ఈ యొక్క పైసలు అనేది మీ యొక్క ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ఇది మొట్టమొదటిగా రేషన్ కార్డులు కలిగి ఉండి ఆల్రెడీ ఈ పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి అమలు చేసేటువంటి పథకం అన్నమాట. మరి ఇక రెండవ పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా 6 గ్యారెంటీల్లో మొట్టమొదటిగా అమలు చేసినటువంటి గ్యారంటీ పథకం ఉచిత బస్సు ప్రయాణం రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఉచిత బస్సు ప్రయాణం వల్ల చాలామంది పురుషులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. పురుషుల కంటే ఎక్కువగా ఆటో సోదరి సోదరీమణులు ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఇట్లా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం గతంలో కూడా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా వారితో చర్చలు జరిపి వారికి న్యాయం చేస్తామనే హామీ ఇచ్చారు. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో సోదరులకందరికీ కూడా ఎవరైతే ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల మాకు ఇబ్బందిగా ఉంది, మాకు ఆటోలో తిరగడం లేదని చెప్పి చాలామంది బాధపడి ప్రభుత్వానికి ఎన్నోసార్లు వాళ్ళు విన్నవించుకున్నారు. మరి ఇప్పుడు తాజాగా ఈ యొక్క ఆటో సోదరులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఒక పథకాన్ని తీసుకొస్తామని గతంలో చెప్పారు. మరి ఈ పథకం ద్వారా ఆటో సోదరులకు 10,000 రూపాయల వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంది. ప్రతి సంవత్సరము కూడా సంవత్సరానికి 10,000 రూపాయలు ఈ యొక్క పథకం ద్వారా వారికి అమలు చేసే అవకాశం అయితే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో సోదరులందరికీ కూడా ఇది చాలా మంచి అవకాశం. సొంతంగా ఆటో కలిగి ఉన్నటువంటి వారికి మనకు డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కుటుంబంలో ఒకరికి మాత్రమేనండి, మీకు 2 ఆటోలున్నా 3 ఆటోలున్నా ఒక్క ఆటోకు మాత్రమే మనకి ఇక్కడ పైసలు అయితే వస్తాయి. మరి 10,000 రూపాయలు మీకు కూడా పథకాన్ని ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి. ఆటోకి సంబంధించినటువంటి రికార్డ్స్ కానీ, మీ రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, బ్యాంకు ఖాతా కానీ ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని ఉండండి. ఈ నెల చివరిలో, ఈ జూలై నెల చివరిలో మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి మనకు ప్రభుత్వం ఈ పథకాన్ని కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి చాలా పక్కాగా ఈ పథకం అమలవుతుందండి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు. మరి రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి ప్రభుత్వం వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మరింత మేలు చేసి ప్రజలకు మరింత చేరువయ్యేందుకు మనకు ఇవన్నీ కూడా ప్రారంభిస్తూ ఉంది. కాబట్టి రైతు మనకు మిగిలినటువంటి వారంతా కూడా ఆటో సోదరులు కానీ అలాగే భూమి లేనటువంటి పేదవాళ్ళు కానీ ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద భూమి లేనటువంటి కూలీలకు, ఉపాధి హామీ కూలీలకు డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని 6,000 రూపాయలు తీసుకోండి. ఇక మిగిలినటువంటి వారందరికీ కూడా త్వరలోనే ఈ యొక్క ఈ నెల చివరిలో కానీ మనకు ఈ యొక్క ఆటో సోదరి సోదరులందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది ప్రారంభం చేసే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి మాత్రమే ఈ పథకాలు వస్తాయి. మరి ఎవరైనా రేషన్ కార్డు లేకుండా ఉంటే రేషన్ కార్డులు కూడా ప్రస్తుతం దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. ఒకసారి మీరు దరఖాస్తు కూడా చేసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మనకు మరొకసారి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.